नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
లగచర్ల ఘటనలో జిల్లా కలెక్టర్ పైన జరిగినటువంటి, అధికారులపై జరిగిన దాడిని సమాజం అంతా తప్పుపడతా ఉంటే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ హడావుడి చేస్తూ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని ఈరోజు ఢిల్లీకి ఏదో కేటీఆర్ బయలుదేరి వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎస్టీ కమిషన్ పంపించి ఈరోజు దాడిని తప్పుపడుతూనే వారిపై చర్యలు ఎలా తీసుకుంటారో చెప్పినటువంటి మాట ఏదో మాట్లాడుతూ హడావుడి చేస్తున్న సందర్భంలో ఒకటి మా ద్వారా ఒక సూటి ప్రశ్న. ఈరోజు నేరెళ్ల ఘటనలో ఎస్సీలపై జరిగినటువంటి దాడి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేటీఆర్ గారు మీ నియోజకవర్గంలో ఈరోజు హరిజనుల పైన, ఈరోజు ఎస్సీ ఎస్టీల పైన అంత ప్రేమ ఒలగబోస్తున్నారే, ఆనాడు మీ నియోజకవర్గంలో నేరెళ్ల ఘటనలో దళితులపై జరిగినటువంటి దాడుల్లో ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి వారిపైన ఆనాడు భారతీయ జనతా పార్టీ కూడా ఎస్సీ కమిషన్ పేరిట వచ్చింది. ఈరోజు విచారణ జరిపినరు. ఆ నివేదిక ఇప్పటికి ఎందుకు బయట పెట్టారు అంటున్నా. అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పడానికి నిదర్శనంగా చెప్తున్నాను. నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే ఆనాటి నేరెళ్ల ఘటనపై బాధ్యులపైన చర్యలు తీసుకోమని, లేదు బాధితులకు తగు న్యాయం చేయమని చెప్పి మీరు నివేదిక ద్వారా ఆనాటి ప్రభుత్వానికి ఎందుకు ఆదేశాలు ఇవ్వలేరని చెప్పనేది ఈ సందర్భంగా మేము మాట్లాడుతా ఉన్నాం. ఈ రోజు తెగ ప్రేమ ఒలగబోస్తున్నారు, తెగ హడావుడి చేస్తున్నారు ఎస్సీ ఎస్టీల పైన. ఆనాటి కేటీఆర్ గారు ఘటనకు ఈరోజు సమానం చెప్పి ఈ కార్యక్రమంలో ముందుకు పోవాలి తప్ప, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి పనిని ఆక్షేపణ చేయడమే, ఈరోజు ఓర్వలేక ఈర్ష్యభావంతో చేసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. ఈరోజు సభ్య సమాజం అంతా కూడా అధికారులపై జరిగిన దాడిని తప్పుపడుతుంది, ఇది ఒక కుట్రగా భావిస్తున్నారు. ఈరోజు వారి సమావేశంలో కలెక్టర్ గారు మరో ప్రాంతంలో సమావేశం ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ఆ గ్రామానికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులే వచ్చి మా గ్రామాన్ని రమ్మని చెప్పి తోలుకుపోయి జరిపిన దాడిగా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు అందులో వీడియోలో చూస్తుంటే 19 మందికి అసలు భూములు లేవని చెప్పి తేలిన తర్వాత దోషులను కఠినంగా శిక్షించేటువంటి కార్యక్రమంలో ఈ విధంగా ఈరోజు చేయడం అనేది సమంజసం కాదని మాట సందర్భం చెప్తూ, ఈ హడావుడి వెనుక రాజకీయ మతలబే ఉంది తప్ప, 10 మాసాలైంది ప్రభుత్వం పడిపోయి మీది, అప్పుడే పదవిలోకి రావాలని, అప్పుడే అధికారం రావాలని చెప్పని ఇలాంటి కార్యక్రమం చేయడం తప్ప మరొకటి కాదని ఈ మాట సందర్భం చెప్తూ.